హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఒక ముఖ్య గమనిక అండి. బంగాళాఖాతంలో అల్పపీడనం కొనసాగుతుంది. దీనికి తోడుగా గురువారం మరో అల్పపీడనం ఏర్పడనుంది. వీటిని ప్రభావంతో అంటే ఈరోజు, రేపు అంటే మంగళవారం, బుధవారం ఉత్తరాంధ్ర జిల్లాల్లో అక్కడక్కడ నుంచి పిడుగులతో కూడిన మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ తెలియజేసింది. అలాగే గురు, శుక్రవారాల్లో కోస్తాంధ్రలో కొన్ని చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. ఇక భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. మరోవైపు మంగళవారం రోజున శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లా, ఏలూరు జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. మిగతా జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. మరోవైపు ఏపీలో పలు జిల్లాల్లో పిడుగులు పడే అవకాశం ఉందని సోమవారం మధ్యాహ్నం 3 గంటల సమయంలో ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ హెచ్చరించింది. శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లా, విశాఖపట్నం జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. అలాగే అనకాపల్లి, కాకినాడ జిల్లాల్లో పలుచోట్ల పిడుగులతో కూడిన మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. విశాఖ, ఎన్టీఆర్, ఏలూరు, తిరుపతి, నెల్లూరు, నంద్యాల జిల్లాల్లో పలుచోట్ల పిడుగులతో కూడిన తేలికపాటి వర్షాలు కురుస్తాయని తెలిపింది. భారీ వర్షాలు తోడుగా తీరం వెంబడి 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని తెలిపింది. ఈ నేపథ్యంలోనే హోర్డింగ్స్, చెట్ల కింద శిథిలావస్థల్లో ఉన్న భవనాలు సమీపంలో ఉండొద్దని సూచించింది. అలాగే పిడుగులు పడే అవకాశం ఉన్నందున వర్షం కురిసే సమయంలో బహిరంగ ప్రదేశాల్లో ఉండొద్దని, పొలాల్లో పనిచేసే కూలీలు, రైతులు, పశువులు కాపర్లు అప్రమత్తంగా ఉండాలని తెలియజేసింది. సో ఇది ఫ్రెండ్స్, రానున్న 2 రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది ఫ్రెండ్స్. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరైతే జాగ్రత్తగా ఉండండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చిన ఏ చిన్న అప్డేట్ అయినా మరియు వెదర్కి సంబంధించి ఏ అప్డేట్ అయినా మీరు తెలుసుకోవాలనుకుంటే ఛానల్ ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.